హలో హాయ్ అందరికీ నమస్తే. ఎట్లున్నారు? అందరు బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈ రోజు అయితే హైదరాబాద్ అయితే వచ్చేసాం. హైదరాబాద్లో ఇంకా మూడు బ్రాంచ్లు ఉన్నాయి కదా, ఆ మూడు బ్రాంచ్లు కంప్లీట్ చేసేందుకు అయితే వచ్చేసాం. ఇక వెళ్ళేటప్పుడు అయితే ఇక్కడ చాలా బాగుంది లొకేషన్ అని లొకేషన్కి అయితే మొత్తం వీడియో తీసేస్తున్నాం. మొత్తం ఎట్లా అంటే బయట దేశం లాగా ఉంది, సేమ్ దుబాయ్ సౌదీ మస్కట్ లాగా మంచిగా ఉంది కదా, చాలా బాగుంది. మన హైదరాబాద్ కూడా చాలా డెవలప్ అయిందండి, చాలా బాగుంది హైదరాబాద్. మొత్తం హైదరాబాద్ అయితే మొత్తం గల్ఫ్ స్టైల్ అని చేసేసారు, చాలా బాగుంది. ట్రాఫిక్ కూడా చాలానే ఉంది, కానీ ఈ రోజు అయితే ట్రాఫిక్ కొంచెం తక్కువ ఉంది మేము వెళ్ళేటప్పుడు. చాలా బాగుంది, మస్తు మస్తు మంచి మంచి అందాల బిల్డింగ్లు మంచిగా చాలా బాగున్నాయి, చూసాము. ఇక మేమైతే మా వర్క్ గమ్యానికి అయితే చేరుకుంటాం. కొంచెం అయితే వచ్చేసాము మా గమ్యానికి కాడికి. ఫస్ట్ ఇక్కడికైతే వైరింగ్ అయితే చేస్తున్నాం, తొందరగా వచ్చేసాం. ఇక్కడ ఎట్లా అంటే ఇక్కడ బ్రాంచ్లో ఆల్రెడీ కొంచెం వైరింగ్ కంప్లీట్ చేసేసినాం. మధ్యలో లంచ్ టైంకు బయటకు వచ్చినాం. లంచ్ టైం బయటకు వచ్చేసి ఇక్కడ కోటి, ఇది కోటి కాడ ఇక్కడ బ్రాంచ్లో కూడా చూడండి చాలా బాగుంది. కొత్త అబ్బాయి వచ్చాడు అభి అని, అతను ఇంటర్వ్యూ చేస్తున్నా. ఎట్లా ఉంది అబ్బాయి, ఎట్లా బాగుందంటే చాలా బాగుంది. మేము ఇంకా వేరే వాళ్ళు కూడా వచ్చేటట్టు రావచ్చు, చాలా బాగుంది వర్క్ ఇక్కడ వస్తుందని చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఇంకో బ్రాంచ్ ఇది కోటిది, ఫస్ట్ది మణికొండ బ్రాంచ్ చాలా బాగుంది. ఇంకో బ్రాంచ్ కాడ కూడా వెళ్దాం, కూకట్పల్లి. మూడు బ్రాంచ్లు ఉన్నాయి ఇక్కడ, చాలా మూడు బ్రాంచ్లలో చేసినాం. ఇక్కడ ఇదే కోటి చాలా బాగుంది. సిటీ కూడా చాలా ఎంజాయ్ చేసినాం, తిరిగినాం, మస్తు ఎంజాయ్ చేసినాం అందరం కలిసి. అంటే ఎట్లా అంటే మూడు బ్రాంచ్లు కాబట్టి ఇక్కడికి అక్కడికి అక్కడికి ఇక్కడ కాబట్టి తిరిగినాం. ఇది ఇక్కడ కోటి ఇక్కడ బ్రాంచ్, మంచి శివాలయం టెంపుల్ ఉంది, మంచిగా దర్శనం చేసుకున్నాం, చాలా బాగా నచ్చింది. ఇటు పక్క ఉంటుంది మన కారు, ఎర్టిగా కారు, ఇది మన కారే, దీన్ని తీసుకెళ్ళినాం, చాలా బాగుంది.
టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇక్కడ సాయిబాబా టెంపుల్ అండ్ శివాలయం టెంపుల్ రెండు ఉన్నాయి కాబట్టి చూసినాం, చాలా బాగుంది. మళ్ళీ మనం ఇంకో బ్రాంచ్కి గమ్యానికి చేరుకోవడానికి వెళ్తున్నాం. చాలా ఎంజాయ్ చేసినాం. అంటే డెక్ కూడా చాలా మన పాటలు సాంగ్స్ పెట్టుడు ఎంజాయ్ చేసుడు చాలా బాగుంది. మా సార్ కామెంట్ చేస్తుండు. నాకైతే టెంపుల్ అయితే చాలా బాగా నచ్చింది. శివాలయం టెంపుల్ అండ్ సాయిబాబా విగ్రహం మంచిగా ఉంది. ఎక్కడైనా హనుమాన్ విగ్రహం పెడతారు కానీ ఇక్కడ శివుణ్ణి మంచి పెద్ద విగ్రహం పెట్టిర్రు, మస్తు అనిపించింది. ఇక కార్లు అయితే వెళ్తున్నాం ఇంకో బ్రాంచ్కి. మూడు బ్రాంచ్లు తిరిగేటందుకు అయితే చుక్కలు కనిపించినాయి ట్రాఫిక్లో, చూసుకుంటూ దిగాలి కదా.
ఎట్లా అంటే చాలా కష్టమైంది తిరుగుడు, ట్రాఫిక్లో చాలా కష్టమైంది. అయినా ఈ సిటీని చూస్తే ట్రాఫిక్ అనేది మర్చిపోయాను. ఇక అటు ఇటు చూడడం, తిరగడం, ఎంజాయ్ చేయడం చాలా బాగా అనిపించింది. దిగడం, ఎక్కడం కొంచెం లొకేషన్ పంపించారు కానీ లొకేషన్ కరెక్ట్ పంపిస్తలేరు, అట్లా దొరుకుతలేవు. మళ్ళీ లొకేషన్ షేర్ చేయను, షేర్ చేసారు. తిరుగుడు, ఎక్కుడు, చేసుడు చాలా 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 ఎంజాయ్ చేసినాం అబ్బా. మీకు కూడా ఎంత మంచిగా ఇష్టమో ఖచ్చితంగా అయితే మా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే please support me. Direct voice పెడతా అనుకున్నా కొంచెం డిస్టర్బెంట్ అవుతుంది, అందుకే వాయిస్ మిక్సింగ్ చేయడం అయింది. కొంచెం ఎట్లా ఉందో చెప్పండి. ఇక్కడ కోటి ఏరియా, ఇది కోటి ఏరియా చాలా బాగా నచ్చింది. ఎట్లా అంటే మన జగిత్యాల ఉంది టవర్ సర్కిల్ అట్లా అక్కడక్కడ టవర్ సర్కిల్ నుంచి చూస్తే మొత్తం జగిత్యాల అనిపించింది. జగిత్యాల అని ఉంది సేమ్ హైదరాబాద్లో. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ అయితే గమ్యానికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఇది తొందర తొందర చేసేసుకుంటే లాస్ట్ బ్రాంచ్ కంప్లీట్ చేసుకుని వెళ్ళాలి. తొందరగా చేసేయాలి ఈ బ్రాంచ్. ఎంత పెద్దగా ఉంది చూసినాం మణికొండ బ్రాంచ్ కదా. మావాడైతే హాయ్ ఫ్రెండ్స్ అంటుంటూ పటాపట చేసేసినాం. ఇంకా ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నారు అందరూ? మావాడైతే ఆగుడలేదు, అభిగాడు దుమ్ములు లేపేసి పెట్టిండు. ఇంకా చాలా బాగా అనిపించింది ఇంత మూడు బ్రాంచ్లు కంప్లీట్ చేసినాం. కొంచెం వీడియోనే లేట్ వచ్చింది. మినిమం అన్ని టూ డేస్ త్రీ డేస్లో కంప్లీట్ చేసినాం మూడు బ్రాంచ్లు అంతే. త్రీ డేస్లో కంప్లీట్. తిరుగుడు ఎక్కువైంది అటు ఇటు. ఇక హైదరాబాద్లో ఎట్లుంటుందో తెలుసు కదా ట్రాఫిక్, అందుకే ఎక్కడం దిగడం ఎక్కడ దిగడం, అందుకే ట్రావెలింగ్ కూడా ఈ వీడియోస్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే అటు ఇటు అటు ఇటు బ్రాంచ్ల కంటే మళ్ళీ కోటికి వచ్చినాము. ఈ కోటి కాడ తిరుగుడు ఎక్కువైంది, అటు ఇటు అటు ఇటు. ఇలా ఐటమ్స్ కొంచెం తక్కువ పడుడు, అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చుడు, ఇక్కడి నుంచి అక్కడ తీసుకొచ్చుడు, తిరుగుడు, ట్రావెలింగ్ బాగా అయింది. అయినా కానీ మూడు త్రీ డేస్లో కంప్లీట్ చేసినాం గమ్యం. మూడు బ్రాంచ్లు కంప్లీట్ చేసుకొని తొందర తొందర కంప్లీట్ చేసుకొని కూకట్పల్లి కూకట్పల్లి అండ్ మణికొండ, కోటి మూడు బ్రాంచ్లు కంప్లీట్ ఆల్మోస్ట్. చాలా బాగా అనిపించింది, కంప్లీట్ చేసేసిన. ఎందుకంటే ఇక్కడ చాలా వర్కింగ్ ఎట్లా అంటే చాలా కొన్ని పెండింగ్ ఉండే, అందుకే అటు ఇటు అటు ఇటు తిరగడం అయింది. అయినా కూడా ఆల్మోస్ట్ అయితే మొత్తం కంప్లీట్ చేసేసిన మూడు బ్రాంచ్లు. కొంచెం కష్టం సుఖమైన అక్కడికి ఇక్కడికి ఇక్కడికి అక్కడికి తిరుగుకుంటేనా కానీ మొత్తం కంప్లీట్ చేసేసినాం. Wiring complete. ఇక మళ్ళీ రావాలి స్విచ్ బోర్డులో, అప్పుడు మళ్ళీ వీడియో చూస్తా ఫుల్ వీడియో. ఇప్పుడైతే ఓన్లీ వైరింగ్ కంప్లీట్. ఇక కొత్త బ్రాంచ్లకు వచ్చినాం.
ఇది ఘోరంగా ఉంటుంది కోటిలా, కోటి కష్టం. ఇక పైపింగ్ చేయలేక పైపింగ్ చేస్తే చూపిస్తా. కబోర్డులు అయిపోయినాయి కానీ అవి కూడా మొత్తం కంప్లీట్ కాలేదు. Piping start, piping తొందర తొందర చేసుకుని వైరింగ్ కూడా ఎగ్గేసినాం, స్పీడ్ చేసినాం. ఇది కోటిలో బ్రాంచ్ కొంచెం చిన్నగా అనిపించింది కానీ కంప్లీట్ చేసినాం. ఇక మీద ఇంకా దీనికి ఇంకా కొంచెం డెకరేషన్ కాలే, అందుకే లేట్ అయింది. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Video ఇలా వాయిస్ అదే వాయిస్ పెడితే కూడా డిస్టర్బ్ అవుతుందని ఈ వాయిస్ పెట్టాను. ఎట్లా ఉందో చెప్పండి. కంప్లీట్ నైట్ అయింది ఆల్రెడీ ఆల్మోస్ట్. ఇక ఖచ్చితంగా తొందర తొందరగా వేసేస్తారు, నైట్ అయినా కూడా వెళ్ళాలి. ఇక రాత్రి కంప్లీట్ చేసుకొని మనకు ఇంటికి వెళ్ళాలని ఫిక్స్ అయిపోయి నైట్ కూడా కంప్లీట్ చేయాలని స్టార్ట్ చేసినాం. స్పీడ్ చేస్తారు, తొందర తొందరగా చేసేయాలి. ఇక ఎట్లా ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ చేసినాం త్రీ బ్రాంచ్లు. ఇంకా ఫ్రెండ్స్ ఖచ్చితంగా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి చూడాలి ఫ్రెండ్స్. మామూలు కంట్లో డస్ట్ పడ్డది, మొత్తం డస్ట్ పడ్డది దులుపుకుంటుండు, చాలా ఇబ్బంది అవుతుంది. ఏం చేస్తాం చెప్పు. ఉక్కు ఉక్కు ఉక్కులు కూడా కొట్టాలి కదా, ఉక్కు బాక్సులు, అదంతా మీద డస్ట్ పడ్డది చూసుకుంటుండు, నవ్వుతుండు. ఇక అట్లా ఇట్లా కష్టపడి అయితే కంప్లీట్ అయితే చేసినాం వర్క్, తొందరనే కంప్లీట్ చేసినాం. బిఎడ్ మొన్న వీడియో తీస్తా అన్నాడు. ఒకసారి చెప్పవా వీడియోకి లైక్ చేయవా, షేర్ చేయవా అని చెప్పవా అంటున్నా. నా ఛానల్ నేనే చెప్పాలంటానికి అయినా కూడా చెప్పేస్తాను అని చెప్పిన. వర్క్ మీద నడుస్తున్నాం ఇక తిరుగుడు కదా, మూడు బ్రాంచ్లు అటు ఇటు అటు ఇటు, చాలా ఇబ్బంది అయింది. అయినా కూడా కంప్లీట్ చేసినాం. ఇంకా ఫ్రెండ్స్ ఎట్లా అనిపిస్తున్నాయి వీడియోస్? ఏమన్నా మిస్టేక్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఇట్లా చేస్తలేరు, అట్లా చేస్తలేరు, మీరు ఇలా చేస్తున్నారు అని పెట్టండి. అట్లా ఫీల్ ఏం కాము, ఎందుకంటే మిస్టేక్స్ ఏమైనా చెప్తేనే కదా మాకు కూడా అర్థమవుతుంది. చాలా చెప్పండి. వీడియో నచ్చలే, బోరింగ్ అవుతున్నాయి, ఇంకో వేరే వీడియో పెట్టండి అంటే కూడా ఆ వీడియో పెడతాం. ఇప్పుడు మనది Meghanaraj vlogs అంటే అన్నీ డైలీ ఏం జరుగుతుందో అవన్నీ చేస్తున్నాం పెడుతున్నాం. వంటల వీడియోలు అంటే కొంచెం ఇబ్బంది. మేఘన గారు ఇప్పుడు వంటలు ఏమేమి అంతగానో వీడియోస్ చేస్తలేరు, అందుకే నేనే డైలీ వ్లాగ్స్ చేస్తున్నా. ఖచ్చితంగా చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి. మీకు ఇంకా ఎన్ని అందాలని చూపిస్తా. హైదరాబాద్లో ఏం జరుగుతుంది, ఇంకా మా ఇంకా చాలా బ్రాంచ్లు ఉన్నాయి, ఆ బ్రాంచ్లలో తిరిగేటప్పుడు అన్ని చూస్తా. Please subscribe my channel. Okay, have a nice day.